నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఈరోజు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన, ఎన్నో పోషక విలువలు కలిగిన తోటకూర అలాగే అటుకులతోనైతే వడలు చేశానండి. తోటకూర అంటే చిరాకు, అసహ్యం కలిగిన వాళ్ళకి తెలియకుండా ఇలాగా వడల్లో చేసి పెట్టండి, అస్సలు అయితే తెలియదు ఇందులో తోటకూర వేశారని. తోటకూర అయితే మన ఆరోగ్యానికి ఒక మంచి మెడిసిన్ అని అనుకోవచ్చండి, అంత బాగా పనిచేస్తుంది. మరి తోటకూర తినకపోతే ఇలా చక్కగా ఈజీగా వడలు అయితే చేసి పెట్టేసేయండి. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది కానీ ఎగట అనేది కొట్టదు. మరి ఈ రే ఈజీ రెసిపీని ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను, మీరు కూడా ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. ఇది బ్రేక్ఫాస్ట్ కింద కన్నా స్నాక్స్ కింద కన్నా తినచ్చు. చాలా హెల్దీ, చాలా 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 తొందరగా కూడా అయిపోతుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీని చేసుకోవడానికి నేను ఈ గ్లాస్తోనైతే ఒక రెండు గ్లాసులు గట్టి అటుకులు అయితే తీసుకున్నానండి, పేపర్ అటుకులు అయితే కాదు. వీటన్నింటినీ రెండుసార్లు ఎటువంటి గట్టిగా మ్యాష్ చేసుకోకుండా పై పైకి రెండు సార్లు కడుక్కోవాలి. మీకు నేను చూపిస్తున్నాను కదా, వాటర్ అనేది ఇంత ఉంటే సరిపోతుంది, ఎక్కువ ఉండాల్సిన అవసరం లేదు. దీన్ని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు ప్రక్కన పెట్టేసేయండి. వాటర్ అంతా కరెక్ట్గా అబ్జర్వ్ చేసేసుకున్న తర్వాత మీకు అటుకులు అనేవి చూసారా ఎంత పొడి పొడిగా, అస్సలు ఒక్కదానికి ఒకటి అంటుకోకుండా ఎంత చక్కగా వచ్చాయో. అడుగున వాటర్ కూడా లేదు. ఇలాగా ఉండాలండి మనం చేసుకునే ఈ తోటకూర అటుకుల వడలకి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దీని అటుకులు అంతటినీ వేసేసుకోండి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక పది పన్నెండు పచ్చిమిరపకాయలు ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. మీకు అన్ని పచ్చిమిరపకాయలు వద్దనుకుంటే తక్కువ వేసుకోండి. అలాగే ఒక కొంచెం అంత కరివేపాకును కూడా చిన్నగా తరుక్కున్నాను, కొత్తిమీరను కూడా చిన్నగా తరుక్కున్నానండి. అలాగే తోటకూరని రెండు కట్టలు అయితే వేసానండి. రెండు కట్టల తోటకూరను కూడా చిన్నగా తరుక్కొని వేసేసుకున్నాను. అట్లాగే వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. అలాగే మూడు స్పూన్ల జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. అట్లాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుంటున్నానండి. ఇది కారం అనేది పొడి కారం ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోండి. ఇదైతే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే వేసుకున్నానండి. నాకు బౌల్ అయితే చాలా చిన్నది అయిపోయింది, అందుకని వేరే దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని ఎటువంటి పిండిలో వేసుకోకుండా ఫస్ట్ ఈ విధంగా బాగా కలుపుకున్నానండి. తర్వాత ఒక మూడు స్పూన్ల వరిపిండి అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక ఐదు స్పూన్ల శనగపిండి వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం వేసుకున్న వరిపిండి, శనగపిండి చక్కగా అటుకులకి తోటకూరకి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత తగినంత వాటర్ వేసుకొని vada కన్సిస్టెన్సీ వచ్చేలాగా పిండిని కలుపుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా vada కన్సిస్టెన్సీ ఎంత చక్కగా వచ్చిందో. చేతికి తడుపుకుంటూ ఇలాగ ఉండలా చేసుకొని చక్కగా vada షేప్లో వేసుకోవచ్చండి.
చాలా చాలా బాగుంటాయండి, హెల్త్కి చాలా మంచిది. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేశాను. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇందాక మీకు చూపించాను కదా, ఈ విధంగా వడల్లా వేసుకోవచ్చండి. అస్సలు విరగనంటే విరగవండి. ఇవి మీరు పునుగుల్లా కూడా వేసుకోవచ్చు, లేదంటే మన ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా అయితే ఉంటాయో అలాగా ఒక కవర్లో కూడా వేసుకొని చక్కగా ఆయిల్లో డ్రాప్ చేసేసుకోవచ్చండి. చాలా చాలా హెల్తీ రెసిపీ అండి. తోటకూర తినని వాళ్ళకి ఈ విధంగా vadalu అయితే చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. పైన పైన క్రంచీ క్రంచీగా, లోపల స్మూత్గా, మంచి టేస్ట్గా ఉంటుందండి vada అయితే. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఆయిల్ అయితే హీట్గానే ఉండాలండి. బాగా హీట్ అయిన తర్వాత, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఈ గారెల్ని ఆయిల్లో డ్రాప్ చేసుకుంటాం కదండి. మీడియం ఫ్లేమ్పై పెట్టుకోవాలి, సిమ్లో కానీ హైలో కానీ పెట్టకండి. ఇవి వాటంతా అవి పైకి వచ్చేసిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ చక్కగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే పైన క్రిస్పీగా లోపల స్మూత్గా ఎంతో హెల్దీ రెసిపీ అండి. చాలా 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 హెల్దీ రెసిపీ. చెప్పాలంటే ఇది ఒక పోషకాల గని అనుకోవచ్చు తోటకూరని, అలా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. vadalu చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చేసినాయి. ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకున్న తర్వాత మిగిలిన పిండిని అంతటిని ఈ విధంగా వడల్లాగో పునుగుల్లాగో మీకు నచ్చినట్టు ఎలా చేసుకున్నా పర్వాలేదండి. చాలా చాలా మంచిది. అందుకే ఇన్నిసార్లు అయితే చెప్తున్నాను, తోటకూర అసహ్యం తినదు గడ్డి లాంటిది అని ఆలోచించే వారికి తెలియకుండా ఎలాగ వడల్లో అయితే చేసి పెట్టేసేయండి, ఎంతో ఇష్టంగా తింటారు. చాలా చాలా బాగుంటాయి. చేయడం కూడా చాలా సులువండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా లేవు కదా. చాలా హెల్దీ రెసిపీ. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నన్ను నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you, thank you for watching. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. నేను మీ స్వప్న. నమస్తే.